నమస్కారం, plustv సకలం సమ్మేళనం కార్యక్రమానికి స్వాగతం. ఈ రోజు మనం ప్రముఖ జ్యోతిష రత్న, వాస్తు ప్రవీణ, సంఖ్యాశాస్త్ర నిపుణులు Marella Sai మోహన్ గారి దగ్గర ఉన్నాం. మరి వారిని అడిగి మరిన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం గురువు గారు.
సాయిరామ్మ. శ్రీమన్మహాగణాధిపతయే నమః. సదానింబవృక్షస్య మూలాదివాసాత్ సుధాశ్రావిణం తిక్తమప్యప్రియంతం తరుం కల్పవృక్షాధికం సాధయంతం నమామీశ్వరం సద్గురుం సాయినాథం. సాయినాథ అనుగ్రహ ఫలసిద్ధిరస్తు. అడగండి.
గురుగారు, అసలు మీ మొదటి పద్యంలోనే సాయినాథుడు ఇచ్చే పాదుకల మీద అవి రాయించి అక్కడ పూజ చేయించమని ఆయన చెప్తారు కదా.
అవునమ్మా,
ఒకసారి మీ పద్యానికి దాని నుంచే మనం ఒకసారి ఈ రోజు ప్రోగ్రామ్ కంటిన్యూ చేద్దాము. ఆ గురువుని ఒకసారి మనం తలుచుకుందాము.
తప్పకుండా, సంతోషమ్మా, తప్పకుండా.
గురువులందరికీ గురువు సాయినాథుని తలుచుకుంటూ ఒకసారి.
సదానింబ వృక్షస్య మూలాదివాసాత్ సుధాశ్రావిణం తిక్తమప్యప్రియంతం తరుం కల్పవృక్షాదికం సాధయంతం నమామీశ్వరం సద్గురుం సాయినాథం.
గురుగారు ఎప్పుడు కూడా మనకి సాయినాథుని విషయంలో అందరూ ఆయన కూడా చెప్తూ ఉంటారు, నేను భగవంతుని కాదు, నన్ను నడిపించే ఒక అతీతమైన శక్తి ఉంది, నేను కేవలం మీకు ఒక ఇదిని మాత్రమే ఇవ్వగలుగుతానని అంటూ ఉంటారు.
అవునమ్మా, అవునమ్మా, అవునమ్మా,
కానీ చాలా మంది కొంచెం వివాదం నడుస్తూ ఉంటది, ఆయన గురువా దైవమా?
అవునమ్మా. ఇక్కడ మనము ఒక అవధూత సాంప్రదాయం అనేది ఒకటి ఉందమ్మా మనకు. భగవంతునికి సంబంధించిన ఏ విషయాన్ని కూడా భగవంతుడు నేరుగా మనకు వచ్చి చెప్పినవి లేదు ప్రస్తుత కాలంలో. గురువులను అనుసరిస్తూ మనం ప్రతి ఒక్కటి తెలుసుకుంటూ ఉన్నాం. దీనికోసం మనం ఒక చిన్న ఉదాహరణ, ఒక కథను కూడా చెప్పుకోవచ్చు. ఒకానొక ఊరిలో పరమేశ్వరుడికి నిత్యము పూజ చేస్తూ ఉంటాడు ఒక మహాబ్రాహ్మణుడు. అతను పూజ చేసే విధానాన్ని ఆ యొక్క ఆలయానికి చాలా విశిష్టత కలిగి ఉందని ఒక పత్రికా విలేకరు ఆమె తెలుసుకొని ఆ యొక్క గుడి దగ్గరికి వెళ్తుందన్నమాట. గుడి దగ్గరికి వెళ్ళి స్వామిని అడుగుతుంది, స్వామి మీరు ఇక్కడి నుంచి ఎంతకాలం నుంచి పనిచేస్తున్నారు ఈ గుళ్ళో, స్వామివారి సేవలో ఎంతకాలం నుంచి పనిచేస్తున్నారు అని అడుగుతారు. అంటే నాకు ఊహ వచ్చిన దగ్గర నుంచి, నాకు 12వ ఏట నుంచి నేను ఈ గుళ్ళోనే పనిచేస్తున్నాను అని అంటారు. మరి ఇప్పుడు మీకు ఎంత వయసు అండి అంటే 85 సంవత్సరాలు అని చెప్పి అంటారు. మరి ఇన్ని సంవత్సరాల నుంచి మీరు స్వామివారికి ఇంత సేవ చేస్తున్నారు కదా, మీకు అంటే గొప్పగా బతకడానికి ఏదన్నా స్వామి మీకు ఇవ్వచ్చు కదా, అలాంటి అనుభూతి మీకు ఏమన్నా కలిగిందా అని అంటే, నేను భగవంతుడు నాకు ఇచ్చిన సేవా భాగ్యమే నేను గొప్పగా భావిస్తున్నానమ్మా అని చెప్పి అంటాడు. అయితే ఆ పత్రికా విలేకరి అంటే దేవుణ్ణి మనం కొలిచేటప్పుడు ఏదైనా ఇస్తేనే కదా మనం ప్రతినిత్యము ఆరాధిస్తాము, అటువంటప్పుడు మనం ఇలా చేయడం అంటే ఇలా చేయడం వల్ల ఉపయోగం ఏంటి అని అంటే అప్పుడు అంటారు, అమ్మ మీ ఊర్లో కుక్కలు ఉంటాయా అని అంటాడు. ఉన్నాయి స్వామిగా అంటారు. అయితే మా ఊర్లో కూడా ఉంటాయమ్మా, అయితే మీ ఊరిలో ఊరి చివరన అరవడం కూడా మనం గమనిస్తూ ఉంటాం. పల్లెల్లో కూడా రాత్రిపూట పొలాల దగ్గర కుక్కలు ఒక 2-3 ఉంటాయి అన్నమాట. కానీ ఆ సందర్భంలో రాత్రిపూట పొలాల్లో ఎవరన్నా దొంగలు పడినప్పుడు అక్కడ 2 కుక్కలు అరుస్తాయి. కానీ ఊర్లో ఉన్న కుక్కలన్నీ కూడా ఆ శబ్దాన్ని గ్రహించి ఇక్కడి నుంచి అన్నీ అరవడం మొదలు పెడతాయి. అంతేగాని ఇక్కడ చూచిన కుక్క ఒకటే, పొలాల్లో దొంగ ఉన్నాడా లేదని చూసింది ఒకటే, కానీ దాని మీద ఉన్న విశ్వాసంతో మిగతా కూడా అరవడం మొదలుపెట్టాయి. ఇక్కడ భగవంతుణ్ణి నమ్మినప్పుడు మనము మన పూర్వీకులు ఎవరైతే ఏదైతే చెప్పారో వాళ్ళు తెలుసుకొని ఆచరించిన విధానాన్ని మనకు చెప్పారు కాబట్టి మనం కూడా దాన్ని వాళ్ళని గౌరవిస్తూ మనం ఆచరిస్తే మనకు కూడా వాళ్లకు కలిగినట్లు భగవత్ సాక్షాత్కారం ఎలా అయితే కలిగిందో అలా మనకు కూడా కలుగుతుంది అనే నమ్మకమే ఈరోజు కూడా నన్ను భగవంతుని సేవలో ఉంచిందమ్మా అని చెప్తాడనమాట. అంటే ఇక్కడ భక్తి ప్రధానం.
అవును.
ఆయన ముస్లిమా లేకపోతే హిందువా ఇవన్నీ వివాదాల కోసంగా ఏర్పాటు చేసుకున్నవి.
అవును.
బాబా గారు చెప్పిన ప్రతి ఒక్క అంశంలో కూడా నేనెక్కడా నేను దైవాన్ని నేను చెప్పలేదు. నేను అంశ అంటే ఒక అవధూత సాంప్రదాయంలో భక్తి మార్గంలో నడపడానికి నేను తెలియజేయడానికి వచ్చాను నేను. అదేవిధంగా మన రామకృష్ణ పరమహంస తీసుకోవచ్చు, లేదా స్వామి వివేకానంద గారిని తీసుకోవచ్చు. అవధూత సాంప్రదాయంలో ఎంతో మంది మహానుభావులు ఉన్నారు. ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటి? ధర్మాన్ని కట్టుబడి ఉండాలి. ఇక్కడ చాలామంది ధర్మాన్ని తప్ప మిగతా అన్ని విషయాలు ఆచరిస్తున్నారు. ప్రతిదీ తెలుసుకున్నప్పుడు మనం ఏదైతే చేయాలనో కర్మానుసారాన్ని బట్టి మనం ఆచరించాలి. కానీ ఎవరైనా తెలుసుకున్న విషయాన్ని ఆచరిస్తున్నారా? దేవుడు ఒక రాతి విగ్రహం లాగా ఉంటాడని వీళ్ళు తప్పు చేసి ఆడికెళ్ళి నన్ను క్షమించు అని అడుగుతున్నారు. నిజంగా తప్పును క్షమించడు అని చెప్పి తెలిస్తే ఎవరైనా వెళ్తారా? లేదా ఇప్పుడు పుష్కర స్నానం చేస్తూ ఉంటారమ్మా. పుష్కర స్నానం చేస్తే మోక్ష ప్రాప్తి అసలు కలిగే ఫలితం. మోక్షం అంటే ఇప్పుడు మరణించిన తర్వాత పొందేది. పుష్కర స్నానం చేయగానే అందరూ పోతారని కనుక తెలిస్తే ఒక్కళ్ళు పోరా స్నానానికి, అవునా? సో ఇక్కడ ఏంటంటే భక్తి మార్గంలో వాళ్ళకు అనుకూలంగా ఉన్న దాన్ని మాత్రమే వీళ్ళు తీసుకుంటారు తప్ప అసలు మనం నడవలసిన విధానాన్ని మాత్రం తెలుసుకోలేకపోతున్నారు. ఇక్కడ సత్య మార్గాన్ని తెలియజేయడానికి అధర్మం ప్రబలిపోకుండా ధర్మాన్ని కట్టుబడి ఉంటే మీకు కావాల్సినవన్నీ మీకు లభిస్తాయని చెప్పడమే బాబా యొక్క తత్వం అన్నమాట. అందులో కూడా భగవంతుని ఆరాధించడానికి 9 రకాల మార్గాలు ఉన్నాయని మన బాబా గారు చెప్పారు. శ్రవణం ఒకటి, ఏదైనా భగవంతునికి సంబంధించిన వినే మాటలు, స్మరణం భగవంతునికి సంబంధించిన నామాన్ని తలవడం వల్ల, అంటే వీటన్నిటికీ ఒక్కోదానికి ఒక కథ కూడా ప్రాచుర్యంలో ఉందమ్మా. శ్రవణం, స్మరణం, కీర్తనం, పాటలు పాడడం. త్యాగరాజ స్వామి తీసుకోవచ్చు, మళ్ళా రాఘవేంద్ర స్వామి, మళ్ళీ వీళ్ళు పాటలు పాడుతూ అంటే వాగ్గేయకారులు వీళ్ళందరూ కూడా భగవంతుణ్ణి పాటల రూపంలో వాళ్ళని కీర్తనల ద్వారా భక్తికి దగ్గర అవ్వారనమాట. శ్రవణం, స్మరణం, కీర్తనం, దాస్యం, సఖ్యం, ఆత్మనివేదనం, అన్నీ నువ్వే నాయన అని అర్పించడం, అంటే కుచేలుడు ఉన్నారు. సఖ్యం అంటే భగవంతునితో స్నేహం చేశాడు, అంత గొప్పవాడు అన్నమాట. ఆత్మనివేదనం అంటే భగవంతుడు ఆయనకి అన్నీ నువ్వే నాయనా అనే భావంతో భగవంతునికి సేవ చేసుకోవడం. అర్చనం మనం నిత్యం ఆరాధించే పూజలు, జపాలు ఇవన్నీ కూడా. ఇలా 9 రకాల మార్గాల్ని తెలియజేసి ఈ విధంగా మీరు భగవంతునికి దగ్గర కావచ్చని తెలియజెప్పాడే తప్ప నేను దేవుణ్ణి మీరు నన్నే ఆరాధించమని చెప్పలేదు. మనలో ఉన్న భక్తి ఆయన చెప్పినవి అనుసరించి గొప్పగా వారి జీవితాన్ని మార్చుకున్న వాళ్ళు ఆయనలో భగవంతుని చూసుకున్నారు. ఈవెన్ ప్రతి ఒక్క దైవంలో కూడా మన ఖురాన్ తీసుకోండి, భగవద్గీత తీసుకోండి, బైబిల్ తీసుకోండి, ప్రతి ఒక్కటి అన్ని దేవతలు, అందరి దేవతలు ఒక్కళ్ళే, అందరి దేవతల ఆలోచనలు పరమార్థం ఒకటే, సర్వమత సమానత్వమే భగవంతుని యొక్క మతము. అంటే అందరినీ సమానంగా చూసే తత్వంతోనే ఉండాలి అనేది తెలియజేశారు. కానీ ప్రస్తుతం ఉన్న ఈ రాజకీయ విపక్షాలు కొన్ని కారణాల వల్ల కుల వివక్షణ అనేది జరిగింది. మనది దైవ మతం అంతే, మనం భగవంతుని ఆరాధిస్తూ సత్య మార్గాన్ని నడవాలి. రాముల వారి కాలంలో త్రేతాయుగంలో ధర్మం ఒక్క పాదం మీద నడిచింది. ఆ తర్వాత ద్వాపర యుగంలో శ్రీకృష్ణుని కాలంలో 2 పాదాల మీద నడిచింది.